తిమ్మరాజు అత్యాశ. అనగనగా పిఠాపురమనే ఊళ్ళో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఆయనంటే ప్రజలకు కూడా అభిమానం ఎక్కువే. ఆ ఊళ్ళో తిమ్మరాజు అనే ఒక నోటి దుష్టి మనిషి ఉన్నాడు. అతను తాగాడంటే నోటికి వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ అందరినీ కూడకలుపుకొని గొప్పలు చెప్పుకొని సంతోషించేవాడు. మాటలు కోటలు దాటుతాయి. ఒకనాడు తిమ్మరాజు నాకే గనుక జమీందారుకి ఉన్నంత భూమి ఉంటే నా సామిరంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కూలి మనిషికి రెట్టింపు డబ్బు ఇస్తాను. మందు తాగి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. ఈ మాటలు జమీందారు చెవున పడ్డాయి. మరునాడు తిమ్మరాజును రమ్మని కబురు పెట్టాడు. తిమ్మరాజు, నీకు ఎంత భూమి కావాలో తీసుకో. సూర్యోదయం కావస్తోంది. నీవు ఇక్కడి నుంచి ఎంత దూరం నడుస్తావో అక్కడి వరకు నీకే భూమి వస్తుంది. కానీ ఒక షరతు, సాయంత్రం సమయానికల్లా ఇక్కడికి రావాలి నువ్వు అని నువ్వు అని చెప్తాడు. తిమ్మరాజు సంతోషంతో సరే అని పరుగులాంటి నడకతో బయలుదేరాడు. ఆకలి దప్పికలు లేవు. ఎంత దూరం నడిస్తే అంత దూరం నాదే అనుకొని అలాగే నడుస్తూ పోతున్నాడు. ఎంత దూరం నడుస్తున్నాడో అంత దూరం భూమి కనిపిస్తుంది. మధ్యాహ్నం అయింది. మళ్ళీ తిరిగి వెళ్ళాలి. కానీ అత్యాశ మాత్రం ముందుకు లాక్కుపోతుంది. మధ్యాహ్నం మూడు గంటలయ్యింది. వెనక్కు వెళ్దాం అనుకుంటున్నాడు. కానీ ఆశ మాత్రం వెనక్కి వెళ్ళనివ్వడం లేదు. ఆ కనపడే పొలాల చుట్టూ పక్కల వారి వారికి వెళ్దాం అనుకున్నాడు. సాయంత్రం కావస్తోంది. మరికొద్ది దూరం వెళ్ళి బాధతోనే వెనక్కి తిరిగి వెళ్ళాడు. నడుస్తున్నాడు కానీ కాళ్ళు సహకరించడం లేదు. ఆయాసంగా ఉంది. ఆశ అధికారాన్ని చలాయించింది. ఎలాగో శరీరంలో శక్తి తెచ్చుకొని పరిగె పరిగెడుతున్నాడు. కానీ శరీరంలోని ప్రతి అణువు తనకు సహ సహకరించడం లేదు. తనకిచ్చిన సమయం దగ్గర పడింది. కానీ చాలా దూరం ఉంది. ప్రాణం బిగబెట్టి పరిగెడుతున్నాడు. కానీ కాళ్ళు చేతులు కుంగిపోతున్నాయి. జమీందారు పది గజాల దూరంలోనే ఉన్నాడు. గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు.
సూర్యాస్తమయం అయిపోయింది. తిమ్మరాజు బోర్లా పడ్డాడు. ఇంక లేవలేదు. ఆశ ఎంత పనైనా చేయిస్తుంది. తిమ్మరాజు ఆశతో పొలం కాదు కదా, తన శవానికి ఆరడుగుల స్థలాన్ని మిగుల్చుకున్నాడు. Thank you for watching.